Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు టమోటో రైస్ చేశానండి. అది చాలా బాగుంటుందండి. అదంటే ఇష్టపడని వాళ్ళు ఉండనే ఉండరండి. చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇది పేస్ట్ లాగా చేసుకొని వాటర్ లాగా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అందువల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలుగా కోసి చేస్తారండి కొంతమంది టమోటా రైసు. దానికి దీనికి చాలా వేరు ఉంటుందండి టేస్టు. అది ఎలా చేయాలో చూద్దాం రండి. దానికి కావాల్సినవి ఏమేమిటో చూపిస్తాను. ఇది ఉడికిన తర్వాత ఇలా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూపిస్తానండి. టమోటాలండి, టమోటాలు 5 టమోటాలు తీసుకున్నాను. ఆ తర్వాత అవి పైన లోపల ఉంటుంది కదండి, అదంతా తీసేసి కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఆ గ్లాస్తో పోసేసుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకోవటమే. ఆ తర్వాత దానికి కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాను. ఏమేమి అని చూపిస్తాను. చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, స్టార్ అండి ఒకటి, జీరా ఉంటుంది కదా అది వేసుకోవాలండి. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి 4, కొత్తిమీర, పుదీనా. తర్వాత రైస్ నానపెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానపెట్టుకోవాలి. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ 3 కప్పులు బియ్యం వేసాను. 3 కప్పులు బియ్యానికి 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ మసాలా దినుసులు అండి. ఇవి వేసుకొని చేసుకోవటమే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదే ఎలానో చూపిస్తాను. ఈ తర్వాత టమోటాలు ఉడికిపోయినాయండి. ఇది కుక్కర్ పెట్టేశాను రైస్కి. ఇప్పుడు టమోటాలు ఉడికిపోయినాయి కదా, ఆవిరంతా పోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇది పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇది వాటర్లా కలిపేసుకోవాలండి. ఇది వాటరు 6 కప్పులు రావాలి. దీనికి 3 కప్పులు రైస్కి 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. లేకపోతే అంతా నూనె వేసుకోవచ్చు, లేకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. నేను అది కొంచెం ఇది కొంచెం వేసాను. ఆ తర్వాత మసాలా దినుసులన్నీ వేసేసుకుందాము. అవి కొంచెం చిట్టపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవి వేసేసిన తర్వాత అవి కొంచెం వేగాలి. అవి కొంచెం బాగా వేగాలండి. ఇప్పుడు చూడండి టమోటా జ్యూస్ ఎలా వచ్చిందో. ఇలా చేసుకోవాలండి పలచగా. ఇదే ఎసురులాగా పోసుకుంటామండి. తర్వాత ఇవి వేగిపోయినాయి చూడండి, కొంచెం వేగినాయి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపాలి. ఇది కూడా బాగా వేగాలి. ఇది పచ్చివాసన పోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం కూడా ఈజీనేనండి, తొందరగా అయిపోతుంది పని కూడా. కర్రీ అవసరం లేదు దీనికి, ఇదే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది. మసాలా వేసాం కదా, చాలా బాగుంటుంది. తర్వాత వేగిపోయిందండి అది కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ వేసి ఇవి కూడా కొంచెం కలుపుదాము. ఆయిల్లో కలిపేసిన తర్వాత అది పొడి పొడిగా వస్తుంది రైస్. అప్పుడు ఇలా వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఎసరండి, టమోటా గుజ్జు ఉంది కదా పక్కన, అదే కొలతగా వేసేసుకుందాము. 3 కప్పులు బియ్యం వేసాను నేను, 6 కప్పులు వాటర్ వేసేసాను. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకుందాము, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా అది వేసేసుకోవాలి. అది వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి రైస్ ఎలా ఉడికిందో, మెత్తగా ఉడికిపోయిందండి. బాగుంది, పొడి పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఇలా వచ్చేస్తుందండి. చాలా పొడి పొడిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉడికిపోతుంది. ఇదేనండి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you.